Welcome to Shashi analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్ లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు టాపిక్ మనం ఒక టైటిల్ ఇచ్చున్నాం, lingamaneni ramesh కు రాజ్యసభ ఆఫర్ చేస్తున్న pawan kalyan అని చెప్పి కూడా మనం ఒక టైటిల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు lingamaneni ramesh ఎప్పుడు కూడా ఆన్ స్క్రీన్ కనిపించరు. ఆయన ఆఫ్ the off screen ఉండడానికి ఎక్కువగా ఆయన ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. బట్ జనసేనకు కానీ టీడీపీకి కానీ ఆయన బ్యాక్ ఎండ్ నుండి పనిచేస్తూ ఉంటారు అనేది ఎప్పటి నుంచో ఆయనకి సంబంధించి ఉన్న ఒక టాక్ అనుకోవాలి. సో అలా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే క్రమంలో గతంలో lingamaneni ramesh పేరు చాలా సార్లు ప్రముఖంగా తెర మీదకి వచ్చింది. గతంలో మనం చూస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రజెంట్ ఎక్కడైతే ఆ, కరకట్ట మీద అమరావతికి వెళ్లే దారిలో, మనం అసెంబ్లీ సెక్రటరీకి వెళ్లే దారిలో కృష్ణా కరకట్ట మీద అయితే ఉంటా ఉన్నారో అది lingamaneni ramesh కు చెందిన హౌస్, అది గెస్ట్ హౌస్. దాన్నే చంద్రబాబు నాయుడు తాను ఎప్పుడైతే రాష్ట్ర విభజన తర్వాత ఆయన ఆంధ్రాకి ముఖ్యమంత్రి కావడం జరిగింది, ఆ, ఆయన అమరావతి రాజధానిగా నిర్ణయించారు. ఈ క్రమంలోనే ఏపీ మీద ఎక్కువగా ఫోకస్, అప్పట్లో తెలంగాణలో ఓటు నోట్ ఇష్యూస్ కానీ, ఆ, విభజన హామీల వేదికగా అప్పుడు కేసీఆర్ సర్కార్తో వచ్చిన నెగోషియేషన్స్ కానీ, ఈ క్రమంలోనే అప్పటికప్పుడు ఆయన ఏపీలో ఇల్లు కావాలని అనుకున్నారు. ఈ క్రమంలో అప్పటికప్పుడు ఇల్లు కట్టుకోలేరు కాబట్టి lingamaneni ramesh చెందిన గెస్ట్ హౌస్ ని ఆయన ఇంటిగా తీసుకోవడం జరిగింది. దాన్ని కొద్దిగా రెనోవేట్ చేయించుకుని అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అక్కడే ఉంటా వస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు ఆ, ఇంటికి సంబంధించి చాలా సార్లు ఏ టాపిక్ తెర మీదకి వచ్చినా lingamaneni ramesh పేరునే వైఎస్ఆర్సీపీ తెర మీద తీసుకొచ్చేది. చంద్రబాబు నాయుడు అమరావతి రాజధాని అంటారు, బట్ అమరావతిలో చంద్రబాబు నాయుడు ఇల్లు కూడా కట్టుకోలేదు, lingamaneni ramesh ఇంట్లోనే అద్దెకుంటున్నారని చెప్పి చాలా సార్లు వైఎస్ఆర్సీపీ ఆయన విమర్శలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ అలాగా lingamaneni ramesh అప్పుడప్పుడు అప్పుడప్పుడు కూడా తెర మీదకి వస్తూ ఉండేదన్నమాట. ఇక ఆ తర్వాత రోజుల్లో మనం చూస్తే అటు lingamaneni ramesh కి టీడీపీతోనే కాదు అటు జనసేనతో కూడా ఆయన సంబంధాలు ఉంటూ వచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిది తర్వాత చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్రతిపక్షానికి పరిమితమయ్యారు. Jaganmohan Reddy one fifty one సీట్లతోనే ఆ రోజున ఒక థంబింగ్ మెజారిటీతోనే అధికారంలోకి వచ్చారు. ఇక జనసేన కూడా ఆ రోజు pawan kalyan రెండు చోట్ల పోటీ చేసి ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ పార్టీ ఖాతాలో కేవలం ఒకే ఒక సీట్ వచ్చింది, రాపాక వరప్రసాద్. ఆ తర్వాత రోజుల్లో ఆయన కూడా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది. అలాంటి పరిస్థితిలో అటు pawan kalyan తో కూడా lingamaneni ramesh కి సత్సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలోనే జనసేనకి బ్యాక్ ఎండ్ వర్క్ ఆయన చేసి పెట్టారనే వార్తలు కూడా వచ్చాయి. అప్పుడు జనసేన పార్టీ ఆఫీస్ పెడతానికి lingamaneni ramesh అక్కడ స్థలం కూడా ఇచ్చారు అనేది అప్పట్లో నడిచిన చర్చ, అందులో వాస్తవం కూడా ఉంది. ఇక అప్పటి నుంచి అటు pawan kalyan తో కూడా ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి, అటు చంద్రబాబు నాయుడుతో ఇటు pawan kalyan తో సత్సంబంధాలు ఉన్నాయి. ఐదేళ్ల పాటు pawan kalyan ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్ల పాటు ఇక అటు జనసేన పార్టీ కోసమే కాదు, అటు జనసేన కోసం pawan kalyan కోసం ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి అన్ని విషయాల్లో కూడా pawan kalyan కి అదేవిధంగా పార్టీకి కూడా lingamaneni ramesh చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసే క్రమంలోనో pawan kalyan టార్గెట్ చేసే క్రమంలోనో lingamaneni ramesh ఇద్దరికీ కావాల్సిన వాడు అనే అంశాన్ని వైఎస్ఆర్సీపీ తెర మీద తీసుకొచ్చేది. తనను ఎన్నిసార్లు వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేసినా తన గురించి ఎప్పుడు కూడా వార్తలో వచ్చినా lingamaneni ramesh ఎక్కడ దాన్ని ఖండించే ప్రయత్నం కానీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ప్రయత్నం కానీ చేయలేదు. ఎప్పుడు ఆయన బిహైండ్ the screen ఉండడానికి మాత్రమే ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వచ్చాడు. ఆ డిగ్నిఫైడ్నెస్ ని ఆయన ఎప్పటి నుంచో మెయింటైన్ చేస్తానే వచ్చారు. కానీ ఎక్కడ బయటకు వచ్చి దాన్ని ఖండించే ప్రయత్నం, తన మీద వస్తున్న విమర్శల్ని, తన మీద పోస్తున్న బురదను తుడిచే ప్రయత్నం ఎప్పుడు కూడా ఆయన వైపు నుంచి జరగలేదు.
సో అలా ఆయన ఒక బిగ్ షాట్ అయినప్పటికీ బ్యాక్ అండ్ జనసేన కోసం, టీడీపీ కోసం ఆయన పనిచేసినప్పటికీ, అటు చంద్రబాబు నాయుడుతో ఇటు pawan kalyan తో సత్సంబంధాలు ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఒక లో ప్రొఫైల్ అయితే మెయింటైన్ చేస్తూ వచ్చారు అనుకోవాలి. ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ గా ఉన్నప్పటికీ ఒక లో ప్రొఫైల్ అయితే ఆయన మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక మొన్నటి ఎన్నికల సమయంలో ఈ రోజున కూటమి అధికారంలోకి వచ్చింది. pawan kalyan ఇనిషియేషన్ కానీ, బీజేపీని తీసుకొచ్చి టీడీపీతో చేతులు కల్పించిన విధానం కానీ, మూడు పార్టీలు కలిసి ఒక అలయన్స్ గా కూటమిగా ఏర్పడి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన విధానం కానీ మనకు తెలుసు. Then అక్కడి నుంచి కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు సీఎం అయ్యారు, pawan kalyan deputy సీఎం అయ్యారు, అండ్ then Lokesh లాంటి వాళ్ళు మంత్రులుగా కూడా ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఆల్మోస్ట్ సక్సెస్ఫుల్ గానే ఏడాదిన్నర రీచ్ కూడా కాబోతుంది తన పాలనలో. ఇక ఈ క్రమంలో అనేక రకాల నామినేటెడ్ పోస్టులు తెర మీదకి వచ్చాయి, రాజ్యసభ తెర మీదకి వచ్చింది, ఆయా పార్టీ నుంచి రాజ్యసభ సభ్యత్వాలు కూడా కొందరు కేటాయించబడ్డాయి. బట్ ఎస్పెషల్లీ జనసేన విషయానికి వచ్చినట్లయితే విజయసాయి రెడ్డి రిజైన్ చేసిన తర్వాత కావచ్చు, అంతకుముందు first of all Mopidevi Venkataramana Y S R C P నుంచి రిజైన్ చేసి ఆయన టీడీపీలోకి రావడం జరిగింది. ఆయన తన రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేసి టీడీపీలోకి వచ్చారు. అది ఆయనకే వస్తుందని కూడా అందరూ అనుకున్నారు స్టార్టింగ్ లో, కానీ అది సానా సతీష్ కి వెళ్ళింది టీడీపీ కోటాలోని. సానా సతీష్ అంతకుముందు కాకినాడ నుంచి టికెట్ ఎక్స్పెక్ట్ చేశారు ఆయన వైఎస్ఆర్ జనసేన నుంచి, బట్ అప్పుడు ఆయనకు అవకాశం దక్కలేదు. తర్వాత టీడీపీలోకి వచ్చారు, టీడీపీ నుంచి ఆయనకు అవకాశం దక్కింది. కొన్ని విమర్శలు కూడా వచ్చాయి అప్పట్లో. ఆ తర్వాత మనం చూస్తే వైఎస్ఆర్సీపీ నుంచే ఏదైతే రాజ్యసభ తీసుకున్న కృష్ణ లాంటి వాళ్ళు, బీసీ కృష్ణ లాంటి వాళ్ళు బీజేపీలోకి వెళ్లారు. తన పదవికి రిజైన్ చేస్తే మళ్ళా బీజేపీ ఆయనకే ఆ టికెట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. ఇక అలా మనం చూసినట్లయితే నెల్లూరు చెందిన బీద మస్తాన్ రావు వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వస్తే ఆయనకే టీడీపీ మళ్ళీ ఆ టికెట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసింది. సో మోపిదేవి విషయంలో మాత్రం ఒక ఎగ్జామ్షన్ అని అనుకోవాలి. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే పూర్తి స్థాయిలో విజయసాయి రెడ్డి రిజైన్ చేశారు వైఎస్ఆర్సీపీ నుంచి. విజయసాయి రెడ్డి రిజైన్ చేసి ముందుగానే ఆయన తన సీటు బీజేపీ ఖాతాలోకి పెడుతుందని చెప్పి బీజేపీ ఈ రోజున తమ నెత్తికే పదవి ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే రాజ్యసభ విషయంలో జనసేనకు సంబంధించి ఎన్నో రోజులు చర్చ ఏంటంటే స్టార్టింగ్ లో నాగబాబు అటు ఎంపీ పదవి ఇవ్వలేదు, ఎంపీ సీటు ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వలేదు ఎలక్షన్ టైంలో. అప్పుడు pawan kalyan స్వయంగా కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వచ్చింది పొత్తుల కారణంగా. సో నాగబాబుకి అప్పుడు అవకాశం లేకుండా పోయింది. సో నాగబాబుని రాజ్యసభ చేస్తారు, రాజ్యసభ సభ్యత్వం ఇస్తారు ఆయనకి, జనసేన వైపు నుంచి ఆయన చర్చ జరిగినా బట్ ఆ దిశగా మాత్రం వర్కౌట్ అయితే జరగలేదు. ఈ క్రమంలోనే నాగబాబుకి ఎమ్మెల్సీ కూడా అయ్యారు ఆయన. త్వరలోనే మంత్రి పదవి కూడా రాబోతుంది. చంద్రబాబు నాయుడు క్యాబినెట్ లో లీకులు కూడా వస్తున్నాయి. pawan kalyan కూడా నిన్న మొన్న మాట్లాడుతూ దాన్ని ఎండార్స్ చేశారు. ఇక ఈ క్రమంలోనే ఈ రోజు మరో రాజ్యసభ కీలకంగా జనసేన
ఖాతాలోకి రాబోతుంది అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే త్వరలోనే నలుగురు పదవీ కాలాలు ఏపీ నుంచి రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళకి పూర్తి కాబోతున్నాయి. పరిమళ నత్వాని వైఎస్ఆర్సీపీ నుంచి రిప్రజెంట్ చేశారు చేశారైనా ఆ రోజు వైఎస్ఆర్సీపీ ఆయనకు అవకాశం ఇచ్చింది రియలయన్స్ దృష్టిలో పెట్టుకుని. అలా విధంగా వైఎస్ఆర్సీపీ నుంచి అయోధ్య రామిరెడ్డి కావచ్చు, అలా పిల్లి సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇలా నలుగురు ఎంపీలు ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ టైం కూడా టైమింగ్ అయిపోతూ వస్తుంది. ఇలాంటి సందర్భంలోనే ఈ రోజున ఈ నాలుగు కూడా ఈరోజు టీడీపీ ఖాతాలోకి వస్తాయి. అయితే టీడీపీ ఖాతాలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వీటిని సమానంగా పంచుకోబోతుంది. ఇప్పటికీ బీజేపీకి అవకాశం వచ్చింది, టీడీపీకి అవకాశం వచ్చింది కాబట్టి ఇందులో మూడు స్థానాలను టీడీపీ తీసుకొని ఒక స్థానాన్ని జనసేనకి ఇవ్వాలి అన్న ఆలోచన చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తూ ఉన్నారు దీని మీద. ఈ క్రమంలోనే ఈరోజు lingamaneni ramesh పేరు చాలా సీరియస్గా తెరమీదకి వస్తూ ఉంది. ఆయన ఎలాగైనా పార్టీ కోసం ఆ స్థాయిలో ఆయన కష్టపడ్డారు కాబట్టి జనసేన కోటాలో ఆయన్ని రాజ్యసభకు పంపాలని pawan kalyan ఆలోచన చేస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇందుకు ఎందుకంటే అటు చంద్రబాబు నాయుడుతో కూడా ఆయన సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఈ విషయంలో చంద్రబాబు నాయుడు కూడా ఏదైతే lingamaneni ramesh వైపు మొగ్గు చూపే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ క్రమంలోనే జనసేన కోటాలో ఒక సీట్ తీసుకుని రాజ్యసభ స్థానాన్ని ఎలాగైనా సరే సంఖ్యాపరంగా చూసినా మాక్సిమం ఒక సీట్ జనసేనకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే pawan kalyan సింగిల్ చాయిస్ గా ఈరోజు lingamaneni ramesh వైపు మొగ్గు చూపుతున్నారని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ మరి ఈ విషయంలో అది క్షేత్రస్థాయి వాస్తవ రూపం దాల్చేటప్పటికి ఎంతవరకు దానికి ఫీజిబిలిటీ ఉంటుందనేది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.